కానీ మూడు సైన్యాలు వస్తున్నాయి, వీళ్ళని జయించాలంటే నా శక్తి చాలదు కదా. నీ శరీర బలము చాలదు, కానీ ఉపవాసం ఉండటం ద్వారా నీ ఆత్మ బలము ద్వారా అద్భుతాలు జరుగుతాయని యెహోషాపాతు తన జీవితంలో యుద్ధాన్ని గెలుచుట ద్వారా మనకి నిరూపించాడు. ఏ రాజైనా యుద్ధం వస్తే ఉపవాసాలు ఉంటాడండి. కత్తికి సాన పెడతాడు, ఆయుధాల్ని సమకూర్చుకుంటాడు, యుద్ధాన్ని వ్యూహపరుస్తాడు, ఇంకేవేవో ప్రణాళికలు రచిస్తాడు, పథకాలు రచిస్తాడు. కానీ నేనేం చేయట్లా. అరే మన శక్తి వల్ల కాదు, ప్రజలారా ఉపవాసం ఉందాం అన్నప్పుడు ఆ ఉపవాసం ఏం చేసిందో తెలుసా? శత్రువులకి కన్ఫ్యూజన్ తెప్పించింది. వచ్చిన ముగ్గురు ఏమయ్యారు తెలుసా? వాళ్ళల్లో వాళ్ళే చంపుకున్నారట. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ ఉపవాస ప్రార్థన అపవాదికి అర్థం కాని భాష. కొన్ని కొన్నిసార్లు మనం ఎన్ని ప్రార్థనలు చేసినా ఫలించవు. అంటే అర్థం ఏంటంటే ఉపవాసానికి వెళ్ళమని దేవుడు చెబుతున్నట్టు. నువ్వు ఉపవాసం చేస్తే వాడికి అర్థం కాదు. శత్రువు వాళ్ళే వాళ్ళే తన్నుకొని చచ్చిపోయారట. ఈ ఉపవాస ప్రార్థన ఫలితం ఏంటో తెలుసా? శత్రువు అనేవాడు ఒక్కడు కూడా మిగలకుండా అందరూ కూడా నేలమట్టం అయిపోయారు. స్తోత్రం చెప్పండి.